హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మెంతుకూర మిల్మేకర్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తాను. ముందుగా మనం మెంతికూరని తీసుకొని బాగా వాష్ చేసుకోండి. మీరు ఎంత తీసుకుంటారో అంత దానికి సన్నగా చాప్ చేసిన ఉల్లిపాయలు తీసుకోండి. మీకు ఎంత కూర తీసుకుంటారో అంత ఉల్లిపాయ తీసుకోండి. అలాగే పచ్చిమిర్చి ఇంకా మీల్ మేకర్ని కూడా బాయిల్ చేసుకుని వాష్ చేసేసుకొని మళ్ళీ అన్నీ పక్కన పెట్టేసుకోండి. హోల్ గరం మసాలా పేస్టు లేదా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏది ఉంటే అది ఆప్షనల్, మీ ఇష్టం. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టేసుకుని 3 స్పూన్స్ ఆయిల్ వేసేసుకుని మన ఆనియన్స్ వేసేసుకొని పచ్చిమిర్చి కూడా వేసేసుకొని కొంచెం ఉప్పు వేసేసుకొని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేయండి. ఆ తర్వాత అందులోనే హోల్ గరం మసాలా పేస్ట్ ఉంటే అది, లేకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏది ఉంటే అది వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసి పచ్చివాసన పోయేదాకా చూసుకోండి. తర్వాత పసుపు కూడా వేసేసేయండి. పసుపు కూడా వేసి ఒక 2-3 సెకండ్స్ మళ్ళీ ఉల్లిపాయలను కలిపేసుకుని తర్వాత మనం మెంతికూర మొత్తం వేసేసుకోండి. మొత్తం మెంతికూర వేసేసుకొని బాగా కుక్ అవనివ్వండి. మెంతికూర మొత్తం మనకి ఇంత మెంతికూర వేసినా అది దగ్గరికి వచ్చేస్తుందండి. అందుకని చెప్పి మెంతికూరని ఇలాగా రెగ్యులర్గా కాకుండా పప్పులో కాకుండా ఇలాగా ఎలా వండుకోవచ్చు అనేది చూపిస్తున్నాను నేను. ఎక్కువ శాతం పాలకూర, మెంతికూర ఇలాగే వండుతూ ఉంటాను. ఇలా అయితే టేస్టీగా ఉంటుంది, తినడానికి కూడా అందరు ఇష్టపడతారు. ఓకే, మెంతికూర కూడా వేగిపోయిన తర్వాత మన మిల్ మేకర్స్ని కూడా ఆయిల్లో వేసుకుని ఒక 2-3 సెకండ్స్ ఫ్రై చేసుకుని అందులోనే సరిపడగా కారం కూడా వేసేసుకొని ఒక మళ్ళీ 2-3 సెకండ్స్ ఫ్రై చేసుకుని వెంటనే సరిపడగా వాటర్ పోసేసుకోండి. వాటర్ పోసేసుకొని అదంతా మగ్గి వరకు వాటర్ అనేది ఇంకిపోయి నూనె అనేది పైకి తేలాలి. ఆ తర్వాత అంతా వేరే బౌల్లోకి సర్వ్ చేసుకోవడం అంతే. ఎంత రుచికరమైన మెంతికూర meal maker ready. Please subscribe.